మన పట్టీలు చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. ఇవి తెల్లగా రావాలంటే మనం ఎలా చేయాలనేది ఈ వీడియో అనమాట. చూడండి, పట్టీలు ఒక దాంట్లో వేసుకున్నాం కదా బౌల్లో, దాంట్లో చూడండి క్లినిక్ ప్లస్, లేదంటే ఎక్కువగా మేరా షాంపూ వేస్తే బాగుంటుందండి, కుంకుడుకాయ అయినా మేరా షాంపూ అయినా. చూడండి, వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ వేసుకున్నాక ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టాలన్నమాట వీటిని. చూడండి ఎలా నానబెడుతున్నాను కొద్దిగా. సో హాఫ్ అన్ అవర్ నానబెట్టాలా. సో హాఫ్ అన్ అవర్ నానాయి కదా చూడండి. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత చూడండి గొలుసులు అనేది నల్లగా ఉన్నాయి కదా లైట్గా. సో ఈ పట్టీలు హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇదో ఈ బ్రష్ తీసుకొని, సో బట్టల సోప్ ఉంది కదా చూడండి, బట్టల సోప్కి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇదో తీసుకు బ్రష్గా అయ్యింది కదా చూడండి ఒకసారి. సో ఇలా పెట్టుకొని మనం చూడండి పట్టీలు నేను ఎలా చేస్తున్నాను. ఇలా పట్టీలు అనేది వాష్ చేయాలన్నమాట. చూడండి ఇలా ఇలా చేయాలి. సో ఇదో మనం ఇలా ఆ పట్టీలు అనేది ఆ బ్రష్తో, క్లీన్ బ్రష్తో ఇలా మనం చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చేసుకున్నాక చూడండి కలరు పట్టీలు మనం గోల్డ్ షాప్కి వెళ్ళి మెరుగేపించుకోవలేదండి, ఇలా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం గోల్డ్ షాప్కి వెళ్ళి వాళ్ళు మెరుగేస్తారు కదా, సో వాళ్ళు ద్రావకంలో అనేది వేసి మన తర్వాత వీటిని వేటిని వేడి నీళ్ళలో ద్రావకం వేసినప్పుడు కరిగిపోతాయి అన్నమాట పట్టీలు అనేది. సో అందువల్ల మనకి ఈ ఇది వెండి అనేది పోద్ది. సో మనం అందువల్ల ఏంటంటే ఈజీగా ఇట్లా హోమ్లోనే పట్టీలు అనేది చేసుకోవచ్చు అనమాట. చూడండి ఈ బ్రష్తో వేసాను కదా సోప్ వేసి ఇప్పుడు కడిగాను చూడండి పట్టీలు ఏ కలర్లో ఉన్నాయో. ఇలా మనం చూసాం కదా చూడండి పట్టీలు ఎంత మెరుస్తున్నాయో. అట్లాగా ఇది వాటర్లో వాటర్లో మనం వాష్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇలా పట్టీలు అనేది మనం ఎప్పుడైనా ఇలా చేసుకోవచ్చు హోమ్లో. చూడండి ఎంత మెరుసు ఎట్లా ఉన్నాయో. ఇలా మనం పట్టీలు ఎప్పుడైనా సరే షాంపూ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదో మనం బట్టల సోప్ ఉంది కదా, ఆ సోప్తో మనం ఇలా బ్రష్ తీసుకొని వేస్తే ఇలా వస్తుంది అనమాట. ఓకేనా, చూడండి.